నమస్తే, మీరు చూస్తున్నారు gr vidhata news. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మార్వాడి గో బ్యాక్ అనే ఉద్యమం నడుస్తుంది. కొంతమంది నడిపిస్తున్నారు అని కొంతమంది అంటున్నారు, లేదు నిజంగానే నడుస్తుందని కొంతమంది అంటున్నారు. ఇదే అంశంపై మాట్లాడడానికి మనతో పాటు కామన్ల ఐలన్న గారు మన స్టూడియోకి వచ్చారు. సో ఈ విషయం గురించి పూర్తి వివరాలు ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
మార్వాడి గో బ్యాక్ అనే ఉద్యమం తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు వస్తుంది, అసలు దీని ఉద్దేశం ఏంటి?
తెలంగాణ రాష్ట్ర సాధన కోసం గత అరవై సంవత్సరాల నుండి అనేక మంది అమరత్వం పొందిరు. ప్రధానంగా దానికి తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం జరగడానికి గల కారణం ఏంటంటే నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవం.
అవును
ఆత్మగౌరవంతో పాటు సాంస్కృతిక ఉద్యమం జరిగింది. అంటే ఇక్కడ కల్చర్, తెలంగాణలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి కల్చర్ ఉంటుంది. అంటే మిగతా రాష్ట్రాలు, మిగతా దేశాలలో లేని కల్చర్ ఏంటంటే మన మన తాన బతుకమ్మ కల్చర్ ఉంటుంది.
అవును
బతుకమ్మ కల్చర్ను పొల్యూట్ చేసి ఇవాళ దాని స్థానంలో దాండియా తీసుకొచ్చేటువంటి పద్ధతి వచ్చేసింది. దాండియా రావడంతో పాటు సహజంగా గ్రామీణ ప్రాంతంలో బతుకమ్మ పేర్చి బతుకమ్మతో పాటు చిన్న బతుకమ్మ, పెద్ద బతుకమ్మ, చిన్న బతుకమ్మ, చిన్న బతుకమ్మ మీద ఒక గౌరమ్మ అనేటువంటి దేవతను తయారు చేస్తారు. గౌరమ్మ కూడా ఎట్లా తయారు చేస్తారంటే తెలంగాణ సంస్కృతి అంతా కూడా మన ప్రకృతి సంస్కృతి,
అవును
అంటే ఒక పసుపు కుంకుమతోని తయారు చేసి గౌరమ్మను తయారు చేసి ఆ గౌరమ్మను మొక్కేటువంటి పద్ధతి. ఇప్పుడు ఈ ఈ వీళ్ళు మార్వాడి వచ్చిన తర్వాత దాండియా తీసుకొచ్చారు. అంటే నార్త్ ఇండియా నుంచి వచ్చిన వాళ్ళంతా కూడా సౌత్ ఇండియా కల్చర్ వేరుంటుంది, నార్త్ ఇండియా కల్చర్ వేరుంటుంది, కంప్లీట్ కల్చర్ వేరుంటుంది. వాళ్ళు వచ్చిన తర్వాత బతుకమ్మ ఆల్రెడీ ఆడ ఆడపడుచులందరూ కూడా చప్పట్లతోని ఆడుకునేటువంటి పద్ధతి. దాని స్థానంలో కోలాటం తీసుకొచ్చేటువంటి పద్ధతి. కోలాటంతో పాటు ఏం చేస్తున్నారంటే గౌరమ్మ స్థానంలో ఇప్పుడు దుర్గామాతను తీసుకొస్తున్నారు. సహజంగా ప్రతి బతుకమ్మ పండుగ రోజునాడు ఆ ఊరు మధ్యలో పెట్టుకొని గౌరమ్మను బతుకమ్మను పెట్టి అసలు పూజ ఉండదు, సహజంగా పూజ ఉండదు.
ఒక గౌరమ్మని పెట్టుకొని జంబి షర్ట్ పెట్టుకొని
ఆడ ఆడపడుచులే తిరిగి ఆడుకునేటువంటి పద్ధతి. ఇప్పుడు ఈ ఈ మధ్య వచ్చినటువంటి కల్చర్ ఏంటంటే బ్రాహ్మణ్స్ వచ్చేసి పురోహితుడు వచ్చేసి పూజ చేసి ఆ దుర్గామాతకు పూజ చేసి ఆ తర్వాతనే బతుకమ్మ ఆడేటువంటి పద్ధతి. కానీ ఈ కల్చరు పూర్వం నుండి లేదు.
అవును,
కానీ ఇప్పుడు ఇది నార్త్ ఇండియా నుండి వచ్చినటువంటి కల్చరు రావడం వల్ల ఇవాళ సంస్కృతి అంతా ధ్వంసమయ్యేటువంటి పరిస్థితి.
కలకత్తా కాళీమాత నుంచి స్టార్ట్ అయింది.
ఆ కలకత్తా కాళీమాత నుండి స్టార్ట్ అయ్యి అంటే ఆంధ్ర ఆంధ్ర ప్రాంతం ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నప్పుడు కూడా బెజవాడ దుర్గమ్మని తీసుకొచ్చి అదొక కల్చర్ పెడితే సింగరేణిలో ఒక పెద్ద ఉద్యమం జరిగింది. ఎందుకంటే అంటే మా మా దేవత మైసమ్మ ఉంటుంది, మా దేవత పోలేరమ్మ ఉంటుంది, కటమైసమ్మ ఉంటుంది, మా నల్లబోసమ్మ ఉంటుంది. ఇట్లాంటి దేవతలను తీసేసి దుర్గమాతను తీసుకొచ్చి పెట్టారనేటువంటి ఉద్యమం కూడా సింగరేణిలో పెద్ద ఉద్యమం జరిగింది. అంటే అది ఒక కల్చర్ ఉద్యమం. అట్లా సేమ్ ఇవాళ మార్వాడీలు కూడా దాండియా తీసుకొచ్చేసారు, బతుకమ్మ ఆడేటువంటి పద్ధతిలో డీజేలు తీసుకొచ్చిర్రు. ఇట్లాంటి సిస్టమ్ రావడంతో ఖచ్చితంగా ఆత్మగౌరవం కోసం వచ్చినటువంటి పోరాటం, ఒక సాంస్కృతిక వచ్చినటువంటి తెలంగాణ కాబట్టి ఆ తెలంగాణ మళ్ళీ మనం బతికించుకునేటువంటి పరిస్థితి కోసమైనా ఖచ్చితంగా రావాల్సిందే. ఎందుకంటే అరవై ఏళ్ళ నుంచి ఏ కల్చర్ కోసం ఏ సాంస్కృతిక ఉద్యమం జరిగిందో ఆ సాంస్కృతిక ఉద్యమం ఆ కల్చర్ పోతున్నప్పుడు తప్పకుండా మళ్ళీ ఒక ఉద్యమం జరగాల్సిందే.
ఇప్పుడు వ్యాపార రీత్యా వ్యాపారం గురించి మాట్లాడితే అది వేరే అంశం. సరే, మీరు కల్చర్ గురించి మాట్లాడుతారు కాబట్టి ఇప్పుడు కొన్ని వర్గాలు లేదంటే కొంతమంది కొన్ని రాజకీయ పార్టీలు లేకపోతే కొన్ని హిందుత్వ సంఘాలు ఏమంటున్నాయంటే మార్వాడీలు ఆవును రక్షిస్తున్నారు, మార్వాడీలు గోమాతను రక్షించడం కోసము వాళ్ళు చాలా ఫండ్ ఖర్చు పెడుతున్నారు, దాంతోపాటు పూజలు పునస్కారాలు అనేది వాళ్ళే చేస్తున్నారు, వాళ్ళు ఒక నాన్ వెజ్ తినరు, వాళ్ళ సంస్కృతి వాళ్ళ కల్చర్ మంచిదే అని కొన్ని హిందుత్వ సంఘాలు అంటున్నాయి. ఆ హిందుత్వ సంఘాలు అసలు ఏంటివి, అసలు వాటి గురించి ఆ హిందుత్వ సంఘాలు అలా మాట్లాడని మీరు ఎలా చూస్తారు?
ఇప్పుడు ఒక ప్రాంతాన్ని ఒక ప్రాంతం వాడు వచ్చి హైజాక్ చేయాలనుకున్నప్పుడు చిన్న చిన్నగా స్టార్ట్ అవుతుంటాడు.
అవును,
అంటే మొదటిగా అక్కడ ఉన్న ప్రాంతంలో ఉన్నటువంటి పొలిటికల్ లీడర్ కానీ ఒక పెద్ద మనిషి కానీ పట్టుకునేటువంటి సిస్టమ్ వస్తుంది. ఒక ఊరు నుంచి ఒక వ్యక్తి వలస వచ్చినప్పుడు డైరెక్ట్గా నేను మీ మీద ఆధిపత్యం చెలాయిస్తా అని చెప్పాడు. క్రమక్రమంగా వస్తుంటాడు. ఆ క్రమంగా వచ్చేటప్పుడు ఏం చేస్తుంటాడంటే ఆ ఊర్లో ఉన్నటువంటి పెద్ద మనిషి వాళ్ళు, ఆ పార్టీలో లీడర్ ఎవరు ఉన్నారు, వాళ్ళకి చందా రూపకంగా ఇచ్చే విధంగా వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్ని తిప్పుకునేటువంటి పద్ధతి తీసుకొస్తారు.
ఓకే,
కాబట్టి వాళ్ళు చాలా స్పష్టంగా మొన్న కొన్ని వీడియోలలో కూడా చెప్తున్నారు, మేము గో గోరక్షణ చేస్తున్నాం, మేము మేము డబ్బు పదివేల గోరక్షణ చేస్తున్నాం అని చెప్తున్నాం. గోరక్షణ చేయడంలో తప్పేం లేకపోవచ్చు, కానీ గ్రామీణ ప్రాంతంలో చాలా పశువులు ఉన్నాయి, వాటికి మెడికల్ చేసేటువంటి ట్రీట్మెంట్ లేని పరిస్థితి.
ట్రీట్మెంట్ కూడా లేదు
మరి అవిటికి ఎవరు చేయాలి?
ఇక్కడ షో చేసే చోట.
షో చేసే తన వీళ్ళు కల్పిస్తున్నారు. ఒక్కొక్కరు తన మీకు ఇక్కడ డంపింగ్ మన జవహర్ నగర్ దగ్గర డంపింగ్ యార్డ్ ఉంటుంది. ఆ డంపింగ్ యార్డ్ దగ్గర గోరక్షణకు సంబంధించింది ఒక ఆశ్రమాన్ని పెట్టారు. ఒక నెలకు ఒకసారి వస్తారు. హైదరాబాద్లో ఉన్నటువంటి marwadis అందరు వస్తారు, కొన్ని వేల మంది వస్తారు. మీరు ఎప్పుడైనా చూడండి, వేల మంది.
ఓకే,
అంటే ఒక యూనిట్ కావడానికి అది ఉపయోగపడేటువంటి విధంగా. రెండవది ఆ కల్చర్ను తీసుకొచ్చి అంటే గోరక్షణ మనం చేస్తలేమా అంటే వీళ్ళే ప్రత్యేకంగా చేయాలన్నా అంటే దాని వెనుక మేము ఇది చేసి ఇంకోటి చూపెట్టి అంటే కుండలు చూపెట్టి బెందులు తొక్కుపోయేటువంటి పద్ధతి ఇది. అంటే అట్లా కల్చర్ తీసుకొచ్చి ప్రజలను డైవర్ట్ చేసేటువంటి పద్ధతి.
ఈ లెక్కలకు ఈ ఈ లెక్కలకు వస్తే గోవాల కానీ గో మాతని వధించడం కానీ గోరక్షణ జరగకపోవడం కానీ సౌత్ ఇండియా కంటే నార్త్ ఇండియాలోనే ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఎక్కువ ఉంటుంది.
అసలు గోరక్షణ లేదు అంటే నార్త్ ఇండియాలో, అక్కడ చేయండి వచ్చి వీళ్ళు ఇక్కడ చేయడం అనేది చాలా అది
ఇంకోటి ఏంటంటే దాన్ని ఎక్స్పోర్ట్ చేసేదంతా కూడా విదేశాలకు పంపించేదంతా కూడా మళ్ళీ వాళ్ళ పని పనిచేసేటోళ్ళే, నార్త్ ఇండియాకి సంబంధించిన వాళ్ళే కదా.
నార్త్ ఇండియాకి సంబంధించి
కాబట్టి మనము గోను గౌరవంగా చూస్తాము. ఇప్పుడు దీపావళి వచ్చిందనుకో వాటిని అన్ని అద్భుతంగా పూజిస్తాం. వీళ్ళు ఇప్పుడు మనకు కొత్తగా చెప్తున్నారు, ఇళ్ళలో పోయినా కానీ మనం గౌరవిస్తాం, దాంట్లో అదేం లేదు.
ఇండియాలో పోయినా కూడా
కానీ దాని పేరు మీద ఒక రాజకీయం జరుగుతున్నది. అంటే రాజకీయం ఏంది? గోరక్షణ పేరు మీద ఫండ్ వసూలు చేసేటువంటి పద్ధతి. ఇవాళ రా రాజాసింగ్ కానీ, బండి సంజయ్ కానీ, మాధవీలత కానీ మాట్లాడుతున్నట్టు అర్థమైంది, వాళ్ళకి ఫండ్ పోతుంది అన్నట్టే కదా. చెప్తున్నాడు కూడా ఆయన కూడా వీడియోలలో చెప్పిండు. కొంతమందికి ఒక ఆయనకు ఫోన్ చేసి బెదిరించేటువంటి పద్ధతులు కూడా మేము ఫండింగ్ ఇస్తున్నాం అనేటువంటి పద్ధతి. అంటే ఫండింగ్ కూడా ఎందుకు ఇస్తున్నారు? బ్యూరోక్రసీ కాపాడుకోవడం కోసం, అధికారం మా చేతిలో ఉన్నదని తెప్పించుకోవడం కోసం ఒక కుట్ర జరుగుతున్నది. అంటే ఒక స్లో ఫైజన్గా చాలా నెమ్మదిగా, అంటే తెలంగాణ ఉద్యమం కూడా ఆంధ్ర వాళ్ళు కూడా స్లో ఫైజన్గా ఆంధ్ర మన సి సినీ ఇండస్ట్రీకి వచ్చేసారు, పొలిటికల్గా వచ్చేసారు, మొత్తం మీకు భాషనే రాదు, మీకు మాట్లాడే విధానమే తెలియదు అనేటువంటి మాట మాట్లాడి ఇవాళ వీళ్ళు కూడా అదే మాట్లాడుతున్నారు.
అవును
తెలంగాణ భాష మాతృభాష కాదు, హిందీ భాష మాతృభాష అంటారు. నిజంగా హిందీ భాష మన ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు ఉర్దూ మాట్లాడతారు కానీ హిందీ మాట్లాడరు. ఇక్కడ భాష మాట్లాడాలనుకుంటే కొంత ఇక్కడ ముస్లిం ఉంటారు, ఉర్దూ మాట్లాడతారు కానీ హిందీ మాట్లాడరు.
మాట్లాడు.
మన భాష తెలుగు భాష. ఆ తెలుగు భాష కోసమే ఇన్ని ఉద్యమాలు జరిగినాయి. ఎన్టీ రామారావు ఆత్మగౌరవ పోరాటం పెట్టి పార్టీ పెట్టి ఆ తెలుగు వారి ఆత్మగౌరవం అని చెప్పేసి ఎనభై నాలుగులో పార్టీ పెట్టి ఒక పెద్ద ఉద్యమమే జరిగింది కదా. సౌత్ ఇండియాలో అనేక చోట్ల ఇప్పుడు తమిళనాడు కానీ, కేరళ కానీ, కర్ణాటకలో కానీ, మహారాష్ట్రలో కానీ వీటి చోట అన్ని ప్రాంతీయ అస్తిత్వం కోసం, ప్రాంతీయ భాష కోసం అనేక ఉద్యమాలు జరిగినాయి. కాబట్టి తెలంగాణ ఉద్యమం కూడా తెలంగాణ ఆత్మగౌరవ పోరాటము, అస్తిత్వం పోరాటము. కాబట్టి దానికోసం ఖచ్చితంగా మళ్ళీ పోరాటం చేయాల్సిందే. అంటే వీళ్ళు మళ్ళీ ఒకనాడు ఆంధ్రుల కోసం పో పోరాటం చేస్తే ఇవాళ మార్వాడి కోసం పోరాటం చేయాల్సి వస్తుంది.
అయితే ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ ఉద్యమం అనేది ఒక సపరేట్, అంటే రాజకీయ ఒక భాగస్వామ్యం ఉంది. రాజ వీళ్ళు మేము రాజకీయంలో లేము, కేవలం మా వ్యాపారం మేము ఏదో చేసుకుంటున్నాం, మా మా బతికేదో మేము బతుకుతున్నాం, ఎలాంటి దాంట్లో మేము ఇంటర్ఫేర్ కాలేదు. అయినా మా మీద కావాల్సుకొని కొన్ని రాజకీయ శక్తులు మీలాంటి సామాజిక వ్యక్తులతోని, మీలాంటి సమాజం కోసం పోరాడే వాళ్ళతోని ఉసిగొల్పి మా మీదకి పంపిస్తున్నారు అంటారు. దాన్ని మీరు ఏ విధంగా చెప్తారు?
అట్లా కాదు, ఇప్పుడు రాజకీయంగా వాళ్ళకు సంబంధం లేదని మాట్లాడుతున్నప్పుడు ప్రతి రాజకీయ పార్టీకి ఆర్థిక వనరులు అనేది చాలా ఇంపార్టెంట్.
అవును,
ఒక కుటుంబం డెవలప్ కావాలన్నా, ఒక ప్రాంతం డెవలప్ కావాలన్నా ఆర్థిక వనరులు. ఈ ఆర్థిక వనరులు ఒక పెద్ద దోపిడీ జరుగుతున్నది ఇక్కడ. మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో అసలు వ్యాపారం వ్యాపార వ్యక్తులే లేకుండా పోయేటువంటి పరిస్థితి వచ్చింది. వాళ్ళు వ్యాపారంలో అన్ని రంగాల్లోకి వెళ్ళిపోయారు.
బ్రిటిష్ వాళ్ళు భారతదేశంలో ప్రవేశిస్తున్నప్పుడు కూడా ఇదే సిద్ధాంతం.
సేమ్ అట్లనే మేము ఏం మేము వ్యాపారం చేసుకోవడానికి వచ్చినామని అని చెప్పారు. తర్వాత వాళ్ళు వచ్చిన పద్ధతి ఏంటి, రెండు వందల సంవత్సరాలు పరిపాలన చేశారు. ఇప్పుడు వీళ్ళు కూడా అదే పరిపాలన చేసేటువంటి పద్ధతి. ఇవాళ కొన్ని చోట్ల కార్పొరేటర్లుగా కూడా ఉన్నారు. మరి అది స్టార్ట్ అవుతున్నట్టే కదా. రేపు ఇంకా అధికారంలోకి రావడానికి కా అనుకోకపోవడం ఏముంటది?
వ్యాపారం వాళ్ళ దగ్గర జరుగుతుంది కాబట్టి డబ్బు వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి ఏదైనా సాధించగలుగుతారు.
ఒకప్పుడు marwadis పట్టణాల స్థాయిలో ఉండేటువంటి పద్ధతులు ఉంటే ఇవాళ గ్రామీణ స్థాయిలోకి వెళ్ళిపోయారు. గ్రామీణ ప్రాంతంలో ఒక్కసారి మార్వాడికి ఇల్లు కిరాయి ఇచ్చిందంటే ఇల్లు కిరాయి ఇచ్చినటువంటి ఓనర్ మర్చిపోవాలి. ఏం మర్చిపోవాలంటే ఇల్లు నాది కాదని మర్చిపోవాలి. డెఫినెట్గా కొనేస్తాడు. పది సంవత్సరాలకు ఆ ఇల్లు కొనేస్తాడు. ఆ జాగ్రత్తగా అంటే మీరు చాలా ఇళ్ళని చూడండి, ఒక్కసారి కిరాయి ఇస్తే పది సంవత్సరాల ఇల్లు తనదే అంటాడు, కొనేస్తాడు దాన్ని.
బంగారం కూడా అంతే అంటారు కదండి, మార్వాడి దగ్గర తాకట్టు పెట్టే బంగారం మార్వాడికే.
ఇక మళ్ళీ రిటర్న్ రాదు మార్వాడికి. ఆ పద్ధతిలో వాళ్ళు చిన్న చిన్నగా గ్రామీణ ప్రాంతాలకు కూడా వెళ్ళిపోయారు. గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళిపోయి భాష అలవాటు చేస్తున్నారు. భాష అలవాటు అలవాటు చేస్తారు. ఆర్థిక పరమైనటువంటి దోపిడీ జరుగుతున్నది. ఇప్పుడు ఆ మనం ఒక వంద షాప్స్ వాళ్ళు ఉన్నాయి అనుకుందాం. వంద షాపులల్లో వాళ్ళ కమ్యూనిటీకి సంబంధించినటువంటి ప్రాంతానికి సంబంధించిన వాళ్ళే ఉంటారు. మార్వాడి కానీ, గుజరాతీ కానీ, మన రాజస్థాన్ కానీ వీళ్ళందరూ కూడా సేమ్ అట్లనే ఉంటారు.
ఓకే,
కానీ వాళ్ళు మనం వ్యాపార దృక్పథమే చూస్తుంటాం కానీ దాని వెనుక ఎంతమందికి నష్టం జరుగుతున్నది, ఎంతమందికి అస్తిత్వం పోతున్నది, ఎంతమంది హక్కులు పోతున్నాయి. సామాన్య ప్రజలకు ఇలా పని లేనటువంటి పరిస్థితి. ఆ పని లేనటువంటి పరిస్థితుల్లో కనీసం ఒక కిరాణా షాప్ పెట్టి నడుపుకుందామంటే వాడే నడుపుకుంటాడు.
అవును,
అలా పది మంది ఉంటే వాళ్ళే ఉంటారు. ఒక పది మందికి ఎంప్లాయ్మెంట్ కలుగుతుందని అంటే ఆ పది మంది మనకు దొరకదు, తెలంగాణ ప్రాంతానికి దొరకదు. అది వాళ్ళకే ఉంటుంది, మార్వాడి ఉంటారు.
పనిచేసేటోడు కూడా మార్వాడి వాళ్ళు ఉంటారు.
చిన్నపిల్లల నుంచి వాళ్ళంతా వాళ్ళే చేస్తుంటారు. కాబట్టి మార్వాడికి ఉండేటువంటి పద్ధతి ఉద్యోగం కన్నా వాళ్ళు చేసేటువంటి పద్ధతి బిజినెస్. కాబట్టి ఆ బిజినెస్ వల్ల చాలా కుటీరమైనటువంటి పరిశ్రమలు, పెద్ద పెద్ద పరిశ్రమలు. దాంతో ఇంకొకటి ఏం జరుగుతుందంటే పెద్ద పెద్ద ఇండస్ట్రీలు పెట్టేసి అది గుజరాత్లో పెద్ద సంస్థలు పెడతారు, వాటిని అన్ని ఇన్పుట్ చేస్తుంటారు, ఇక్కడ ఎక్స్పోర్ట్ చేస్తుంటారు.
అవును,
వీళ్ళంతా స్టేట్లో ఉన్నటువంటి అందరు సిండికేట్ అవుతారు. వాళ్ళ దాంట్లోనేమో రేట్లు తక్కువగా ఉంటాయి, పక్క దాంట్లోనేమో మనకు మనోడు రేటు పెట్టుకుంటే పెట్టుకోవడానికి ఛాన్స్ లేదు. మా ఒకవేళ తెలంగాణ ప్రాంతం వాళ్ళు పోయి కొనుక్కోవడానికి అంటే ఓ షాప్ పెట్టి అదే షాప్ నుంచి హోల్సేల్ తీసుకొచ్చుకుందామంటే మనకు ఆ రేటు పడదు.
మన వీళ్ళకేమో ఎక్కువ రేట్ ఇస్తాడు ఆ ఇండస్ట్రీ వాడు కూడా, వాళ్ళకేమో తక్కువ రేట్ ఇస్తాడు.
ఆ ఇండస్ట్రీ ఎవరు అంటే వాళ్ళే కదా, ఇండస్ట్రీ వాళ్ళదే, మొత్తం వాళ్ళే చేస్తారు, రీటైల్ వాళ్ళది.
ఇండస్ట్రీ వాళ్ళది, వాళ్ళకి తక్కువ రేట్ ఇస్తాడు, వాళ్ళది రీటైల్ వాళ్ళది.
అంటే ఈ రకంగా ఉండడం వల్ల ఆర్థిక పరమైనటువంటి అంశం మీద చాలా పెద్ద ఎత్తున నష్టం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక పది ఐదారు సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి పోరాటం ఇది. నిన్న కనిపిస్తున్నట్టు కనిపిస్తుంది కానీ చాలామంది జీలకర్ర శ్రీనివాస్ లాంటి వాళ్ళు కింది స్థాయిలో చాలా వాళ్ళు మొబిలైజేషన్ చేస్తూ ఉన్నారు, చాలా సందర్భాల్లో మాట్లాడుతూ ఉన్నారు. అంటే వాళ్ళు పట్టుకున్నటువంటి గుండెకాయ కరెక్ట్ అది. ఎందుకంటే తెలంగాణలో ఎవరు దోపిడీ జరుగుతుంది, ఇప్పుడు మనం ఆంధ్రలో ఇన్ని రోజులు అన్నాం, ఆంధ్రలో దోపిడీ పక్క జరిగిపోయింది, ఇప్పుడు వీళ్ళది వచ్చేసింది.
ఖాళీ వాళ్ళు టిఫిన్ సెంటర్లు, ఫుడ్ కోర్ట్లు పెడితేనే ఆంధ్ర వంటకాలు అంటేనే నచ్చలేదు. కానీ వీళ్ళు మార్వాడి షాప్లో ఉన్నారు, బంగారం షాప్లో ఉన్నారు, ప్లాస్టిక్ షాప్లో ఉన్నారు, బియ్యం షాప్లో ఉన్నారు, ఎవ్రీథింగ్ అన్ని షాప్లలో ఉన్నారు. కానీ వీళ్ళను అంటే రాజకీయ నాయకులు, నేను అడిగే ఒక సూటి క్వశ్చన్, వీళ్ళను రాజకీయ నాయకులు ఎందుకు టార్గెట్ చేసి వీళ్ళను పంపేయలేకపోతున్నారు?
అంటే వాళ్ళకు
వీళ్ళ అన్ని రంగాలలో ఉన్నారు ఒక రాజకీయం తప్ప. కానీ వీళ్ళు రాజకీయ నాయకులు కనుక వీళ్ళని ఒక్కసారి వీళ్ళని పక్కన పెట్టేద్దామంటే ఒక వారం రోజుల పని కూడా కాదు.
నేను ఒక సందర్భంలో ఒక వెహికల్కి సంబంధించినటువంటి వ్యక్తిని ఒక నా ఫ్రెండు వెహికల్ తీసుకుపోయారు. అంటే చిన్న అమౌంట్ కట్టేటువంటి సందర్భంలో చిన్న అమౌంట్కే ఒక యాభై వేలు కట్టేది ఉంటే తీసుకుపోయారు, మొత్తం కట్టేసిండు. సరే పోయి మాట్లాడదామని చెప్పేసి నేను అతని దగ్గరికి పోయి చూసిన. పోయి మాట్లాడితే తను ఏమన్నా అంటే, సరే మనం తక్కువ చేయండి అని చెప్పేసి, ఇది ఎవరు కార్పొరేట్ స్థాయి ఫై ఫైనాన్స్ అదంతా ఎవరిదంటే మార్వాడికి సంబంధించింది, మార్వాడికి సంబంధించింది.
ఓకే,
అతను పోయి దగ్గర పోయి మా మాట్లాడేటప్పుడు ఏమనంటే, సార్ మీరు కొంచెం అమౌంట్ తక్కువ చేయండి, మరి ఇది చాలా ఎక్కువ పడ్డది కానీ అంటే, లేక కావాలంటే నేను పొలిటికల్ లీడర్తో మాట్లాడిస్తా, ఒక మినిస్టర్, నేను పేరు చెప్పిన ఆ మినిస్టర్తో మాట్లాడిస్తానంటే వాళ్ళ డాడీతోనే మాట్లాడిస్తే ఫోన్ కలుపుతాను, నా ఎంట కలుపుతూనే ఉన్నాడు, ఫోన్ కలిపేస్తున్నాడు. అంటే వీళ్ళు ప్రతి రాజకీయ నాయకుడికి సంబంధాలు ఉంటాయి, ప్రతి రాజకీయ పార్టీకి, ఒక ఒక్క పార్టీ అని లేదు, అన్ని పార్టీలకు సంబంధించి. వాళ్ళు అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళతోనే మిలాఖత్ అయి ఉన్నారు. ఎందుకు మిలాఖత్ అయ్యారు అంటే ప్రతి సంవత్సరం వాళ్ళకి చందాలో లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి డొనేషన్స్ తప్పకుండా పోతుంటాయి కాబట్టి ఆ డొనేషన్తోనే వీళ్ళ పార్టీలు నడుస్తాయి కాబట్టి వాళ్ళ మీద ఇప్పుడు మా అస్తిత్వం పోతున్నది, మా హక్కులు పోతున్నాయి అని చెప్పి మాట్లాడుతుంటే కూడా వాళ్ళు ఎందుకు మాట్లాడతలేరు? మొన్న ఒక ఆయన ఆయన వాళ్ళు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ అది సమర్థించినట్టుగా మాట్లాడుతున్నాడు.
అవును, బండి సంజయ్ కానీ మాధవీలత కానీ
వీళ్ళందరూ కూడా సమర్థించేటువంటి పద్ధతి మాట్లాడుతున్నారు. అంటే వీళ్ళ వీళ్ళ అస్తిత్వం ఎటు పోతున్నది? వీళ్ళ
వాస్తవానికి కూడా భారతదేశ పౌరసత్వం ప్రకారం భారతీయుడు అయినప్పుడు భారతదేశంలో ఏ ప్రాంతంకైనా వెళ్ళి ఆయనకు సంబంధించిన వ్యాపార వ్యవహారాలు చేసుకోవచ్చు అనే ఒక రూల్ కూడా ఉంది కదా.
ఇప్పుడు వ్యాపారాలు చేసుకోవడంలో తప్పులేదు, చేసుకోవచ్చు, అది భారతదేశ రాజ్యాంగంలో ఉన్నటువంటి సూత్రం, దాన్ని ఎవరు కూడా వ్యతిరేకిస్తలేరు. ఇక్కడ కల్చర్ను డిస్టర్బ్ చేస్తున్నారు. కల్చరే ఉద్యమం ఇది, ఇది ఆర్థిక పరమైనటువంటి ఉద్యమం ఒకటైతే తను ఎందుకు వచ్చినావు వెళ్ళిపోవాలని గో బ్యాక్ ఇక్కడ కాదు, మార్వాడి గో బ్యాక్ కాదు, Marwadi culture go back. Culture ఉండొద్దు. ఇప్పుడు పగిడి ఎక్కడ ఎక్కడికైనా వచ్చింది? ప్రతి పెళ్లిలో పగిడి వచ్చేసింది నార్త్ నుంచే కదా.
నార్త్ నుంచి వచ్చి
మన కాడ అట్లా లేదు కదా, శాలువ కప్పుకుంటాం, లేకపోతే ఒక కండవ వేసుకుంటాం, అట్లా ఉంటుంది.
మనకు పంచ కండువా
పంచ పంచ కండవ కదా. మరి వాళ్ళు తీసుకొచ్చి దా ప్రతి ప పెళ్లిలో వాళ్ళు ఈ పగిడి కట్టేసేటువంటి పద్ధతి. ఇది కల్చర్, ఇది గో బ్యాక్ అంటున్నాం కదా. అంటే కుల వృత్తులకు సంబంధించిన వాటిలో కూడా అనేక కుల వృత్తులు ఇంప్లిమెంట్ అయ్యి అందులో పనిచేస్తుంటారు. అంటే అనేక కుల వృత్తులకు సంబంధించిన వాళ్ళు కూడా పెళ్ళిళ్ళు పనిచేస్తారు. ఇవన్నీ బే సెట్ బ్యాక్ అయినాయి. ఇప్పుడు వాని కల్చర్ డీజే వచ్చేసి దాండియా ఆడి పెళ్ళి అయిపోగానే దాండియా స్టార్ట్ చేస్తారు. అంటే ఈ కల్చర్ వద్దని అంటున్నాం. ఇక్కడ ఈ కల్చరు తెలంగాణ కల్చర్ నాశనం చేయవద్దు అనేది గో బ్యాక్. కానీ వ్యక్తులు గో బ్యాక్ కాదు. ఇప్పుడు అట్లా అనుకుంటే తమిళనాడు నుంచి వచ్చారు. ఇక్కడ మన అల్వాల్లో కొన్ని వందల కుటుంబాలు ఉన్నాయి, కానీ ఏనాడు కల్చర్ని వాళ్ళు టచ్ చేయలేదు. మీరు చూడండి, తమిళనాడు నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళు ఏనాడు టచ్ చేయలేదు.
అరం అరవళ్ళు.
ఆ అరవోళ్ళు అంటారు కదా, ఆ అరవోళ్ళను ఏనాడు కూడా వాళ్ళు ఆ కల్చర్ టచ్ చేయలేదు, కానీ వీళ్ళు టచ్ చేస్తున్నారు.
అయితే కల్చర్ డిస్టర్బెన్స్ అనేది ముఖ్యంగా మీరు ఎత్తి చూపితే పర్టికులర్గా బీజేపీ పార్టీ భారతదేశంలో నుంచి వేరే దేశం నుంచి భారతదేశానికి రోహింగ్యాలు వస్తున్నారు, బంగ్లాదేశ్ నుంచి వస్తున్నారు, పాకిస్తాన్ నుంచి వస్తున్నారు, వేరే వేరే ఇతర దేశాల నుంచి వస్తున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ వెనుకుండి నడిపిస్తున్న పర్టికులర్ ఉద్యమం. వాళ్ళు రోహింగ్యాలు ఉండంగా లేదు కానీ మార్వాడులు ఉంటే తప్పేంటి అని చెప్పేసి అంటున్నారు.
కాంగ్రెస్ పార్టీ నడిపిస్తుంది అనుకుందాం. అధికారంలో ఎవరున్నారు? బీజేపీ పార్టీ ఉందా? ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? పదకొండు సంవత్సరాలు ఉంటుంది కదా. రోహింగ్యాలు వస్తున్నారు, వాళ్ళకి పౌర సభ్యత్వం ఎవరు ఇస్తారు? ఎవరి ఆధ్వర్యంలో ఇస్తున్నారు? ఈ గవర్నమెంట్ ఇస్తుంది కదా. వాళ్ళ పౌరసత్వము ఇచ్చేటువంటి వాళ్ళు ఈ పది సంవత్సరాలలో ఇచ్చిన వాళ్ళ లెక్క ఎంత తీయండి, ఇచ్చింది వాళ్ళే కదా.
పంపియండి వాళ్ళే,
వాళ్ళు పంపించే బాధ్యత లేదా? ఇప్పుడు పుల్వామాలో దాడి జరిగితే పోయి వాళ్ళను కొట్టేసి రాగలిగినాం, పహల్గామ్లో జరిగితే వాళ్ళని పోయి దాడి చేసి వచ్చినావు.
పక్క దేశం పోయి
కానీ నీ దేశంలోకి వచ్చిన నన్ను ఎలగొట్టడానికి నీకు శక్తి లేదా? ఈ దేశంలోకి వచ్చిన వాళ్ళకు ఎంతమంది వస్తున్నారని బార్డర్ మీద ఏం చేస్తున్నారు? నీ నీ ప్రభుత్వమే కదా, నువ్వే మాట్లాడుతున్నావు కదా. ఇప్పుడు ఆయన ఓం ఓం సాయం మినిస్టర్ గా ఉండి మాట్లాడుతున్నాడు. రోహింగ్యాలు వస్తున్నారని చెప్పేసి అంటే రోహింగ్యాలు పట్టుకునేటువంటి బాధ్యత నీదే ఉన్నది, నువ్వు పట్టుకోవాలి. కానీ దీనికి అంటే ఒక మంచి ఉద్యమం జరుగుతుంటే దీనికి మతాన్ని పులిమి మత రాజకీయాలు చేసేటువంటి పద్ధతి ఆ బండి సంజయ్ చేస్తున్నటువంటి కుట్ర అది. ఎందుకంటే వాళ్ళకి చందాలు ఇస్తారు కదా,
హిందుత్వాన్ని కాపాడుతున్నారు కదా వాళ్ళు.
మెయిన్గా అది కూడా జరుగుతుంది. అంటే వాళ్ళు హిందుత్వాన్ని కాపాడడంలో భాగంగా వాళ్ళని సపోర్ట్ చేసే విధంగా. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు హిందువులు కాదా? ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు హిందువులు కాదా? మార్వాడి వాళ్ళు వచ్చి ఇక్కడ మాట్లాడితేనే వాళ్ళు హిందువులా? మరి వీళ్ళంతా రేపు ఓట్లు వేసేటప్పుడు ఎవడో ఓట్లు వేయాలి? తెలంగాణ ప్రాంతం ప్రజలు ఓట్లు వేయాలనా, వాళ్ళు నోట్లు ఇస్తారు, నీకు వీళ్ళు ఓట్లు వేయాలనా? కాబట్టి అది బండి సంజయ్ తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ తెలంగాణ ప్రజలు అంత అమాయకులు కాదు, తెలంగాణ ప్రజలు అంత గుడ్డిగా ఉండరు. ప్రతి ఇంట్లో ఒక వీరుడు ఉంటాడు. కాబట్టి తెలంగాణ ఉద్యమంలో చూసిన వేల పాటలు వచ్చినాయి, వేల మంది కవులు కళాకారులు పుట్టుకొచ్చారు.
మార్వాడీల గురించి ఒక ఆయన పాట రాస్తే కూడా ఆయన అరెస్ట్ చేశారని చెప్పేసి.
అదే అదే అంటే ఇప్పుడు అరెస్ట్ కూడా ఎందుకు చేస్తున్నారు అంటే మాకు అధికారం కూడా మేము కంట్రోల్ చేయగలుగుతాము అని చెప్పడం కోసం. అది ఒక ఫోన్ చేసి మిమ్మల్ని బెదిరించడం కాదు, తెల్లార వరకు నేను తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెడతాం అనేటువంటి బెదిరింపు అది. అంటే మాకు అంత శక్తి ఉన్నది, మాకు అంత బలం ఉన్నది అని నిరూపించుకోవడం కోసం వాళ్ళు. అంటే మనకు ఆటోమేటిక్గా మనకు కూడా అర్థమవుతుంది. అంటే వాళ్ళు గ్రామీణ ప్రాంతంలో మామూలుగా వచ్చి పని చేసుకొని పోతున్నారు అనేది మనం చూడకుండా, అంటే ఒక రాజ్యాధిక రాజ్యాంగాన్ని అంటే గవర్నమెంట్ని వాళ్ళు కదిలించి వాళ్ళు నడిపించేటువంటి స్థాయిలోకి వచ్చి అని మనకు అర్థమవుతుంది దీన్ని బట్టి చూస్తే.
మన పక్క రాష్ట్రం మహారాష్ట్ర, మరాఠీలు పాపం మరాఠీల విషయానికి వచ్చే వరకు కూడా మహారాష్ట్రలో కూడా Gujarati go back Marwadi go back అనే ఉద్యమం కూడా నడిచింది. అంటే ఇక్కడున్న హిందువులకు, ఇక్కడున్న రాజకీయ నాయకులకు ఈ గుజరాతీలు మార్వాడీలు ఏ స్థాయికి వెళ్తారు రేపు ఫ్యూచర్లో, ఇక్కడున్న ప్రజలకు హాని కలుగుతుందని అంచనా వేయలేకపోతున్నారు అంటారా?
అంతే అంతే కదా. ఇప్పుడు మహారాష్ట్రలో కూడా బాల్ థాక్రే గారు శివసేన ఏర్పాటు చేసి గుజరాతీ గోబ్యాక్ అనేటువంటి ఉద్యమం, అంటే స్థానికంగా ఒక కల్చర్ ఉన్నది, ఆ కల్చర్ని ధ్వంసం చేయొద్దు అనేటువంటి పెద్ద ఉద్యమం జరిగింది. మరి అంటే మరాఠీ ఉద్యమం జరిగింది. మరాఠీ ఉద్యమం కాదు, కర్ణాటకలో కూడా జరిగింది, తమిళనాడులో జరిగింది. తమిళనాడులో భాష భాష మీద జరిగింది, ద్రవిడ ఉద్యమం జరిగింది అక్కడ. అంటే ఇప్పుడు అది కూడా ఇప్పుడు మన కరుణానిధి పార్టీ వచ్చింది కూడా ద్రవిడ ఉద్యమంతోనే కదా, భాష మీద వచ్చింది కదా,
దేశంలో ఎక్కడ ఉద్యమం జరిగినా వీళ్ళ మూలాల నుంచే ఆ ఉద్యమం మొదలవుతుంది,
అంతే కదా. కాబట్టి అట్లా మన తెలంగాణ ఇప్పుడు వాళ్లకు ఆ మాట్లాడే హక్కు ఉన్నది, వాళ్ళు కోరుకోవచ్చు. కానీ తెలంగాణ వాళ్ళు మా అస్తిత్వం మా హక్కు అనేటువంటి కోరుకోవడంలో తప్పే ఉన్నది. మన భాషను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది కదా.
అయితే ఇంకోటి సార్, ముఖ్యంగా మీరు ఫస్ట్ చెప్పిన అంశంలో ఒకటి సంస్కృతి మీద దెబ్బ పడుతుంది అని చెప్పేసి, దాని తర్వాత ఇక్కడ మెయిన్గా వ్యాపారంలో భారతదేశంలో ఎవరైనా ఎక్కడైనా వెళ్ళి వ్యాపారం చేసుకోవచ్చు, కానీ వాళ్ళని ఒకటే మాట, తెలంగాణ అంటే తెలుగు ప్రజలు కానీ తెలంగాణ ఆల్మోస్ట్ ఆంధ్రలో కూడా వీళ్ళు వ్యాపించారు. తెలుగు ప్రజలకు తాగడం, ఫంక్షన్లు చేసుకోవడం, రాజకీయం చేసుకోవడం తప్ప కష్టం చేయడం రాదు అని చెప్పేసి వాళ్ళు ముక్కుసూటిగా చెప్తున్నారు. కొన్ని వీడియోలలో కావచ్చు, కొన్ని సామాజిక మాధ్యమాలలో కావచ్చు. దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
అది తప్పు. అంటే ఇక్కడ పని చేయకుండా ఒక్క మార్వాడి వాళ్ళు వచ్చి పని చేసిర్రు, ప్రాజెక్టులు కట్టిర్రు, లేకపోతే పెద్ద పెద్ద బంగ్లాలు కట్టిర్రు, అభివృద్ధి చేసిర్రు, రోడ్లు పోసిర్రు. పాలమూరు ప్రజలు దేశవ్యాప్తంగా ఆ, రోడ్లు పోసి వచ్చారు, దేశవ్యాప్తంగా అభివృద్ధి చేసి వచ్చారు. అంటే ఇక్కడ వీళ్ళు కష్టజీవులు కదా, వీళ్ళు పనిచేసేటోళ్ళు కదా. అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులు వాళ్ళు అనడానికి గల కారణం ఏంటంటే, ఒకప్పటికి తెలంగాణ రాకముందుకు తెలంగాణ వచ్చిన తర్వాత జీడిపి పెరిగింది, అంటే మన గ్రోత్ పెరిగింది. కాబట్టి అంటే ఇంకా కష్టపడి కింది స్థాయిలో లేబర్ పని చేసేటువంటి పరిస్థితి తెలంగాణ ప్రజలకు లేదు. అంటే ఒక స్టెప్ పెరిగారు కాబట్టి ఇప్పుడు వేరే వేరే వ్యాపారాల్లోకి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు పని చేస్తలేడు అన్నట్ట, పని చేస్తున్నట్టే కదా.
ఇటు వీళ్ళేమో ఉద్యోగాల వైపు ఎక్కువ మొగ్గు చూపుతున్నారు, వాళ్ళేమో బిజినెస్ వైపు చూపుతున్నారు.
అంతే బిజినెస్
వాళ్ళతో కాకపోవడం వల్ల మాకు అవకాశం రాదు, మాకు అవకాశం వీళ్ళు వాళ్ళు ఇచ్చారు కాబట్టి మేము ఇక్కడ వ్యాపారం చేస్తున్నాం అనే మాట.
ఇరవై ఏళ్ళ కింద, ముప్పై ఏళ్ళ కింద చెప్తా, గ్రామీణ ప్రాంతంలో నా ఏజ్ వాళ్ళందరూ కూడా లేబర్ పని చేసేటువంటి పరిస్థితి కదా. ఇప్పుడు ఇప్పుడు ముప్పై ఏళ్ళ తర్వాత కూడా నేను మళ్ళీ లేబర్ పని చేయాలన్నా? ముప్పై ఏళ్ళ తర్వాత సంపాదించుకుంటా కదా, నేను ఎంతో కొంత ఆర్థికంగా డెవలప్ అవుతా కదా. అంటే ఇప్పుడు నా స్టెప్ ఏంది, కూర్చొని సంపాదించుకునేటువంటి వర్క్లు ఉంటాయి, అది చేసుకుంటా నేను. ఇప్పుడు మహారాష్ట్ర నుంచి వచ్చే వాళ్ళు, ఇంకా మిగతా రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్ళు, యూపీ కానీ బీహార్ కానీ ఛత్తీస్గఢ్ నుంచి వచ్చే వాళ్ళంతా కూడా ఒకప్పుడు ముప్పై ఏళ్ళ కింద మన పరిస్థితి ఏందో వాళ్ళది అట్లా ఉంది కాబట్టి వాళ్ళు వచ్చి పనిచేస్తున్నారు.
నుంచి
అంటే మన మన గ్రోత్ పెరిగింది కదా.
ఇంకొక అంశం కూడా చూడొచ్చు ఇక్కడ. నిజంగా ఎవరన్నా చేసుకుందాం పని అని ఏదైనా షాప్ లాంటిది పెట్టుకుందాం అన్నప్పుడు, మీరు ఇంతకుముందు రిపీట్ చేశారు, పెట్టుకుందాం అన్నప్పుడు కొంచెం ఆర్థికంగా స్థితి బాగాలేదు, ఒక చిన్న షాప్ పెట్టుకుందాం యాభై వేలు లక్ష రూపాయలు అంటే నిజంగా వీళ్ళని తట్టుకోలేకపోతున్నారు, అంతే కదా?
అంటే మెయిన్ అదే జరుగుతుంది. ఇప్పుడు వా ఇప్పుడు షాప్ పెట్టుకుందామన్నా వీళ్ళ పోటీతత్వం ప పడలేని పరిస్థితి. ఇంకా కొన్ని చోట్ల అయితే మర్డర్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే బాగా నడుస్తున్నటువంటి సందర్భంలో కూడా మర్డర్ చేసి, అంటే మంచిర్యాల ప్రాంతంలో ఒక వ్యక్తిని మార్వాడి వాళ్ళు చంపేసారు. ఎందుకు చంపేశారంటే వాళ్ళ షాప్ ఎక్కువ నడిస్తే మనం ఇక్కడ ఉండలేము అని చెప్పేసి అతను చంపేసారు.
ఓకే, ఇంత దారుణాలు కూడా జరుగుతున్నాయి
ఇట్లాంటి దారుణాలు జరగడం వల్లనే కదా ఇప్పుడు ఇక్కడ జరిగిన హైదరాబాద్లో జరిగిన సంఘటనలతోనే కదా ఇట్లాంటివి అన్ని కూడా బయటకు వచ్చినాయి. అంటే వాళ్ళు ఒక అతనికి శ్యామ్ అనే వ్యక్తికి ఫోన్ చేసి ఎంత గాంభీరంగా బెదిరిస్తున్నాడంటే, నువ్వు ఏమి చేయలేవు, నువ్వు తెలంగాణలో నువ్వు ఏం చేయలేవు, నీతో ఏది కాదు అనేటువంటి మైండ్ సెట్ తో మాట్లాడుతున్నాడు. అంటే తెలంగాణ ప్రజలు పని చేయరనా, లేకపోతే తనను ఇంకేం చేయలేదన్నా, వ్యాపారం చేయలేదన్నా, అంటే వాడు మైండ్ ఫిక్స్ అయిపోతున్నారు.
ఇక్కడ మా ఆర్థికంగా కానీ రాజకీయంగా
అన్నిట్లో మేము ఉన్నాం అనేటువంటి ఒక ఈగో వచ్చేసింది ఆల్రెడీ. కాబట్టి
ఇప్పుడు ఫ్యూచర్లో ఇంకా ఇది మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది దీని పట్ల?
తప్పకుండా ఇప్పుడు తెలంగాణ ఉద్యమం వచ్చిందంతా కూడా అస్తిత్వం కోసం, ఆత్మగౌరవ పోరాటం వచ్చింది. అరవై ఏళ్ళ నుంచి పన్నెండు వందల మంది చనిపోయారు. మలిదశ తెలంగాణ పోరాటంలో అరవై పన్నెండు వందల మంది చనిపోయారు. దేనికోసం చనిపోయారు? మన హక్కులు ఉండాలి, మన అస్తిత్వం ఉండాలి, తెలంగాణ ఒక ఒక సింబాలిక్గా ఉండేటువంటి పద్ధతి ఉండాలి అన్నటువంటి లక్ష్యంతోనే చనిపోయారు. ఆర్థిక అభివృద్ధి జరగాలి, అనేక సామాజిక అభివృద్ధులు జరగాలి అన్నటువంటి లక్ష్యంతో చనిపోయారు.
మరి అట్లాంటి జరగక ముందుకే మళ్ళీ అటు ఇటు ఆరక ముందుకే వాడు మళ్ళీ వచ్చి మేము మా అస్తిత్వాన్ని తీసుకొస్తామని అంటే ఎట్లా ఊరుకుంటారు? కాబట్టి తీవ్రమైనటువంటి ఉద్యమాలు వస్తాయి. అట్లాంటి పద్ధతి మార్చుకోకపోతే, మార్వాడి పద్ధతులు మార్చుకోకపోతే డెఫినెట్గా రాబోయే కాలంలో మరో తెలంగాణ ఉద్యమం కూడా జరుగుతుంది.
ఫైనల్గా ఒక క్వశ్చన్ అండి, మీరు మార్వాడి గో బ్యాక్ అనే ఒక ఈ ఉద్యమంలో ప్రభుత్వాలకు మీరు ఇచ్చే అల్టిమేటం ఏంది?
తప్పకుండా ప్రభుత్వాలు కూడా ఒక చట్టం తీసుకురావాలి. ఏం చట్టం అని అంటే ఒక లిమిట్ ప్రకారంగా, అంటే వాళ్ళు వ్యాపారాలు పెట్టుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీ పెట్టుకు ఎంప్లాయీ ఇచ్చేటువంటి విధంగా కానీ, లేదంటే వాళ్ళకు ఇండస్ట్రీ నుంచి వచ్చేటువంటి అందరికీ సరసమైనటువంటి ధరలు. ఇంకొకటి పెద్ద మోసం ఏం జరుగుతుందనంటే వాళ్ళదంతా డూప్లికేట్ మాల్, అది చాలా పెద్ద నష్టం జరుగుతున్నది. మరి అట్లాంటి వినియోగదారు వినియోగదారునికి నష్టం జరుగుతున్నది, ఆ పక్కకున్న వ్యాపారాల వ్యక్తులకు నష్టం జరుగుతుంది.
వినియోగదారుని కూడా.
ఇది నియంత్రణ ఎవరు చేయాలి? ప్రభుత్వం చేయాలి కదా. ప్రభుత్వం దాని మీద దృష్టి పెట్టాలి. అంటే డూప్లికేట్ మాల్ అమ్ముతుంటే ఒక పక్కనేమో నాణ్యమైనటువంటి వస్తువులు అమ్మాలి అని ప్రభుత్వం చెప్తుంది, ఒక పక్కనేమో డూప్లికేట్ వస్తువులను అమ్ముకుంటే వాళ్ళని పట్టించుకోకపోతే ఇక ప్రభుత్వాలు ఎందుకు నడుస్తున్నట్టు? కాబట్టి వాళ్ళు తక్షణమే వాళ్ళ మీద చర్య చేసుకొని చర్య తీసుకొని వాళ్ళు ఖచ్చితంగా అట్లాంటివి అన్నీ ఆపేసేటువంటి పద్ధతి తీసుకురావాలి. కల్చర్ మీద దాడి చేస్తే మాత్రం ప్రభుత్వం దాని మీద వాళ్ళ మీద చర్యలు చేసుకునేటువంటి పద్ధతి. ఇప్పుడు వాని వాళ్ళ దాండియా ఉన్నది ఆడుకొని వద్దన్నట్లేదు, అది ఇంకోరి మీద రుద్దేటువంటి పద్ధతి తీసుకురావద్దు కదా. అది తెలంగాణ ఉద్యమంలో జరుగుతున్నటువంటి ఒక తెలంగాణ వాదిగా చెప్తా తెలుసుకున్నాను.
Thank you sir. ఏదైతే ఇప్పుడు మార్వాడి గో బ్యాక్ అనే ఉద్యమం జరుగుతుందో అది పర్టికులర్గా ఒక వాళ్ళ ఉద్దేశపూర్వకంగా సంస్కృతి పైన, తెలంగాణ సంస్కృతిని దాడి చేసే విధంగా ఉంది. దాంతోపాటు ఆర్థిక పైన పరంగా కూడా వ్యాపారంలో దూరుతున్నారు, రేపు రాజకీయంలో కూడా దూరొచ్చు. దాంతోపాటు తెలంగాణ అస్తిత్వము, తెలంగాణ ఆర్థికము రెండింటి మీద దెబ్బ పడుతుంది. ఈ రాబోయే తరాలకు రాబోయే కాలంలో మరో తెలంగాణ ఉద్యమంగా దారి మలచక ముందుకే దీని మీద ప్రభుత్వం చర్యలు చేపట్టాలని ఐలన్న గారు అంటున్నారు. నమస్తే.